ఇంతకుముందు ఆ సార్ పేరు ఏ పేరు తెలియదు కానీ ఆ అభిప్రాయం ఆయనకు ఉండొచ్చు, నాకు అభిప్రాయం ఉన్నది, దీనిపైనే మాట్లాడమని చెప్పాడు అన్న. కానీ ఇక్కడ వచ్చిన దుర్మార్గం ఏంటంటే బీసీల పట్ల మనకేం వ్యక్తిగతంగా కోపం లేదు, ఇంకోరి పట్ల ఎవరికి కోపం లేదు. అలా అనుకుంటే స్కైలాబాద్ ఒక కేసు టేకప్ చేశాడు. మాలో ఉన్న పిల్లని మాదిగ వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఏ అట్లా చేసుకుంటావు, వాళ్ళ దాఖలాలు లేవా, కొట్టుకున్న దాఖలాలు లేవా, తిట్టుకున్న దాఖలాలు లేవా? వచ్చాడు ఎందుకు లేవురా మాకు వచ్చాడు ఉన్నాయి, ఎందుకు లేవు వచ్చాడు ఉన్నాయి. మాదిగోళ్ళ పిల్లలు మాలో చేసుకుంటే అట్లా చేసుకుంటాం దాఖలాలు కూడా ఉన్నాయి. బయలుల పిల్లలు మాదిగోళ్ళ పిల్లలు చేసుకుంటే బయట చేసుకుంటాం అన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ దేశానికి కులమే ప్రమాదం విషయం చెప్పాలి ఆ సారు తప్ప పర్టికులర్గా బీసీలు అందరూ ఎస్సీల పట్ల ద్వేషం పెంచుకొని ఉంటారు, బీసీలు అందరూ దాడులు చేస్తున్నారు అనేది నేను నమ్మ.
మీటింగ్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతా.
అన్ని కులాలు కింది కులం అనేటువంటి కులం మీద పై కులం ఏదైతే కనబడుతుందో ఆ కులం నిరంతరం దాడి చేస్తూనే ఉంది ఏదో రూపంగా.
హలో, నేను మీటింగ్లో ఉన్నా,
అది హత్యనే కాదు, ఇంకోరు దూషిస్తుందో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో కోణంలో దాడి చేస్తూనే ఉంది.
ఒక 10 నిమిషాల్లో చేస్తాను.
మనం వాస్తవాలను వాస్తవంగా మాట్లాడుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి రాజశేఖర్ జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది చాలా దారుణమైనటువంటిది. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళ తండ్రి గారితో మాట్లాడాను, ఎవరైతే రాజశేఖర్ భార్య ఉందో ఆమెతో మాట్లాడాను, ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకున్నటువంటి అబ్బాయి ఉన్నాడో చంద్రశేఖర్ ఆయనతో మాట్లాడాను, వాళ్ళ మిస్సెస్తో కూడా మాట్లాడితే స్పష్టంగా అక్కడ కనిపించింది ఏంటంటే వీళ్ళు నిరుపేదలు. ఎవరైతే మాదిగలు చంద్రశేఖర్ ఉన్నాడో ఆయన చాలా నిరుపేద కుటుంబం. ఈ యాదవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కోటీశ్వరులు, ఊర్లో చాలా బలవంతులు, కులపరంగా బలవంతులే, ధనపరంగా కూడా బలవంతులే. అవన్నీ అండదండలు చూసుకొని అత్యంత కిరాతకంగా మరి దాడి చేశారు. ఇంట్లో నుంచి తీసుకెళ్లి రామ్మ 2 నిమిషాలు నీతో మాట్లాడాలి, మీ ఆయన ఎక్కడున్నాడో చెప్పు, మీ మరిది ఎక్కడున్నాడో చెప్పు అనేటువంటి కోణంలో ఇంట్లో నుంచి తీసుకెళ్లి కాళ్ళకు చేతులకు బైండింగ్ వైర్, జే వైర్ కట్టి మీ తమ్ముడు ఎక్కడున్నాడో చెప్పారంటే మరి ఆయనకు నిజంగా కూడా తెలియదు. ఎందుకంటే ఆ తమ్ముడు మరి ఎందుకు చెప్పలేదు తమ్ముడు అని అడిగినప్పుడు ఏం చెప్పాడంటే, వాస్తవానికి అన్నా మేము ఇద్దరం ప్రేమించుకున్నాము, మా అన్నకైనా మా నాయనకైనా చెప్తే కొట్టో లేకపోతే ఇంకో రకంగానో మా దగ్గరికి వాళ్ళు వస్తారనే ఉద్దేశంతో నేను ఎక్కడున్నా అన్న విషయం కూడా మా కుటుంబ సభ్యులకు మా నాన్నకే కానీ మా అన్నకే కానీ తెలియదన్నా, అందుచేత నేను చెప్పలేదు అని చెప్పేసి స్పష్టంగా పెళ్లి చేసుకున్నటువంటి అబ్బాయి చెప్పాడు. కాబట్టి పోలీసులు పట్టుకోవాలనుకుంటే 10 నిమిషాలు పని కాదు, పట్టుకునే ప్రయత్నం చేసి మరి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడితే కనుక ఈ సమస్య అక్కడే పరిష్కారం అయ్యేది. కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ చంపినటువంటి వెంకటేష్ ఉన్నాడు, వెంకటేష్ యాదవ్ వాళ్ళ బ్రదరో సుట్టమో ఏమైతాడో తెలియదు కానీ ఏఎస్ఐ ఎవరైతే ఉన్నారో షాద్నగర్ ఏఎస్ఐ గారు నమ్మించి రండమ్మా మీకు భద్రత కల్పిస్తాం అని అందరి సమక్షంలో చెప్పాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఎవరో లంజోడక నువ్వు మా ఊరి బిడ్డనే పెళ్లి చేసుకుంటారు అనేటువంటి కోణంలో బెదిరించి ఏమంటారు ఆయన మాకు అప్పచెప్పండి అంటే ఏఎస్ఐతో చెప్పాడట, ఏమని ఎవరైతే ఉన్నారో ఆ పిల్లోడిని మాకు అప్పచెప్పండి అనేటువంటి కోణంలో వెంకటేష్ తీసుకొని వెళ్ళి కారులో ఫోన్ల దగ్గర పడేసి చంపినటువంటి దారుణమైనటువంటి సంఘటన. మరి దీని మీద చాలా ప్రజా సంఘాలు ఉన్నాయి. స్కైలాబ్ చెప్పినట్టు, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఎక్కడ చూసినా KVPS లేకపోతే ఇక్కడ నిరంతరం కనిపించేటువంటి ప్రజా సంఘాలు, దళిత సంఘాలే కనపడుతున్నాయి తప్ప గ్రామంలో ఒక్కొక్క గ్రామంలో 10 సంఘాలు ఉంటాయి. మాల సంఘం ఉంటుంది, మాదిగ సంఘం ఉంటుంది, బయల సంఘం ఉంటుంది, చాలా కుల సంఘాలు ఉంటాయి. ఇన్ని గ్రామాలు ఉన్నాయి తెలంగాణలో. ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క నాయకుడు వచ్చినా, ఒక్కొక్క కుల సంఘ నాయకుడు వచ్చినా మొత్తం ఇందిరా పార్క్ మొత్తం వందల వేల మందితో నిండిపోయింది. కాబట్టి ఆర్థిక వనరులు సమకూర్చుకొని ఐక్య పోరాటం చేస్తే కనుక పాలకుల కళ్ళు తెరిపించిన వాళ్ళం అయితే ఇక పైన ఎటువంటి జరగకుండా ఉంటాయి. KVPS ఎటువంటి కార్యాచరణ తీసుకున్నా మేము వీసీకేగా ముందుంటామని తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి కుల దురహంకార హత్యలకు KVPS ఎప్పుడు ముందంటుంటుంది కాబట్టి ఈసారి పోతే నన్ను కూడా తీసుకోబో స్కైలాబ్ అన్న, నువ్వు లాస్ట్ టైం చెప్పకుండా.